హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే కొనసాగుతుంది. అల్పపీడనం ప్రభావంతోనే వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతోనే వచ్చే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడి నైరుతి దానికి ఆనుకొని దక్షిణ బంగాళాఖాతంలో ప్రవేశించి స్థిరంగా కొనసాగుతుంది. ఇక రానున్న 24 గంటల్లో ఉత్తర వాయువ్యంగా పయనించి మళ్ళీ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత 24 గంటల్లో ఉత్తర ఈశాన్యంగా దిశ మార్చుకుని బలహీనపడుతుందని అయితే పేర్కొంది. ప్రస్తుతం తమిళనాడు వరకు ఉపరితల ద్రోణి ఒకటి విస్తరించింది. ఇదే సమయంలో వాయువ్య భారతం నుండి రాష్ట్రంపైకి వేడిగాలులు అయితే వీస్తుండడంతో వాతావరణ అనిశ్చితి నెలకొని రాష్ట్రంలో అక్కడక్కడ ఈదురుగాలులతో వర్షాలు అయితే కురిశాయి. ఇక రానున్న 24 గంటల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తా రాయలసీమలో చెదురుముదురు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, ఏలూరు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలోని హనుమకొండ, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు.